హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన వానాకాలం పెట్టుబడి కింద డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా మంది ఆసక్తి ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే జూన్ అలాగే జూలై నెలలో కొంతమంది రైతుల ఖాతాలో డబ్బులు ఇచ్చి మరి కొంతమంది రైతుల ఖాతాలో అస్సలు ఒక్క రూపాయి కూడా డబ్బులు జమ కాలేదని ఇప్పటికే చాలా మంది రైతులు అయితే మాట్లాడుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే కొంతమంది రైతులకైతే వచ్చాయండి, మరి కొంతమంది రైతుల ఖాతాలో అసలు రైతు భరోసా సంబంధించిన వానాకాలం పెట్టుబడి కింద అరెకరం కలిగి ఉన్న వారు కూడా డబ్బులు అయితే రాలేదంటున్న వారికైతే ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు నవంబర్ 4వ తారీఖున గొప్ప శుభవార్త అందించడం అయితే జరిగిందండి. సో ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు రెండోసారిగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వానాకాలం సీజన్ సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సంగీత డబ్బులు విడుదల చేస్తున్నట్టు ఈ రోజు నుంచి తెలియజేయడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఎంతమంది రైతుల ఖాతాలో ఈ డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఎన్ని ఎకరాలకు సంబంధించిన డబ్బులు అయితే మన ఖాతాలో జమ అవుతున్నాయి, వాటి గురించి డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. మీలో కనుక ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు అయితే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది మీరైతే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగానే చూసుకుంటే మన తెలంగాణలో కాంగ్రెస్ వచ్చిన తర్వాత రైతు భరోసా అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. గతంలో వచ్చేసి రైతు బంధుట వచ్చేసి మనకైతే సంవత్సరానికి ముందుట వచ్చేసి 8,000 అయితే ఇచ్చారు. దాని తర్వాత వచ్చేసి 2,000 పెంచుతూ 10,000 రూపాయలు అనేది గతంలో వచ్చేసి ప్రభుత్వం ఉన్నప్పుడు జమ చేయడం అయితే జరిగింది. మరి ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఏకంగా హామీ ఇచ్చేలా ఎలా వచ్చిందంటే 6 గ్యారెంటీ పథకాల్లో రైతుల కోసం అయితే రైతు భరోసా కూడా ఉండేది కదా. సో దాని ప్లేస్లోనే వచ్చేసి మనకైతే ఎకరానికి వచ్చేసి 15,000 రూపాయలు చొప్పున డబ్బులు ఇస్తున్నామని గతంలో అయితే మాట అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ మాట ప్రకారంగా డబ్బులు వచ్చాయంటే మన తెలంగాణలో కేవలం ఎకరానికి వచ్చేసి 12,000 రూపాయలు చొప్పున మాత్రమే ఇస్తున్నట్టు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు పథకం ప్రారంభించిన రోజున మాత్రమే అయితే చెప్పడం జరిగిందండి. మనకైతే జనవరి 26వ తారీఖు ఈ మాట అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడు చూసుకుంటే మన తెలంగాణలో పూర్తి స్థాయిలో డబ్బులు వచ్చాయంటే కొంతమంది రైతుల ఖాతాలో డబ్బులు ఇచ్చి మరి కొంతమంది రైతుల ఖాతాలో అసలు ఒక రూపాయి కూడా ఇవ్వలేదని చాలా మంది అంటున్నారు. సో వాళ్ళందరి కోసం వచ్చేసి ఈ నవంబర్ నెలలో హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే ఇచ్చేస్తున్నాం. గతంలో ఎలా ఇచ్చామో అదే విధంగా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని ఈ రోజున మనకైతే తెలియజేయడం అయితే జరిగిందండి. వాస్తవంగా చెప్పాలంటే హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే తెలియజేయడం అయితే జరిగిందండి. సో ముందుగా చూసుకుంటే హామీ ఇచ్చిన విధంగా ఈ నవంబర్ నెలలో డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి ముందుగా 10 ఎకరాలు కలిగిన రైతులకైతే డబ్బులు అయితే ఇస్తారట. 10 నుంచి ఎక్కువ ఉన్న వారికి అయితే తర్వాత ఇచ్చే అవకాశం అయితే ఉందని ఈ రోజున మనకైతే తెలియజేయడం అయితే జరిగిందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు.